హెల్పింగ్ హ్యాండ్స్ నాలుగవ వార్షికోత్సవం సందర్భంగా మరి శాంతి సదన్లో మరి చిన్న పిల్లల మధ్యలో మరి నాలుగవ వార్షికోత్సవం జరుపుకోవడం అనేది ఆనందకరంగా భావిస్తూ, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఈ స్థానికంగా నిర్వహిస్తున్నటువంటి బావగారు ప్రసాద్ గారికి, సహదేవ్ గారికి, శేఖర్ గారికి, బెన్నీ గారికి, ఆ, ఇతర అందరికీ ఆ ధన్యవాదాలు. అలాగే దీన్ని నడిపిస్తున్నటువంటి అన్నయ్య ఫిలిప్ గారికి, అలాగే ఉత్తరమూడి సత్యనారాయణ గారు, ఈ టీం అందరికీ కూడా మన ప్రాంతం తరపున ఒకసారి అందరూ చప్పట్లతో అభినందనలు తెలియజేద్దాం. ఎందుకంటే నాకు తెలిసి ఒక ఐదు ఆరు సంవత్సరాల నుంచి నేను దీంట్లో చాలాసార్లు వీళ్ళు డబ్బులు పంపితే పట్టుకెళ్ళి చాలామందికి ఇవ్వడం, కరోనా సమయంలో కొన్ని వేలు పంపడం, వీళ్ళు కూడా మనలాంటి వాళ్ళే గల్ఫ్ వెళ్ళి వాళ్ళ కుటుంబాల బ్రతుకు తెరువు కోసం కూలి పనికి వెళ్ళి అక్కడికి వాళ్ళు సంపాదించుకున్న ఆస్తిలో కొంత భాగాన్ని తీసి మనకిస్తున్నారు. ఇటువంటి వారిని దేవుడు దీవించాలని, ఆశీర్వదించాలని, వాళ్ళ పనిలో తోడుగా ఉండాలని హృదయపూర్వకంగా మీరందరూ కూడా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుని చేసుకుంటారా? వీళ్ళందరూ కువైట్కి వెళ్ళి కూలి పని చేసుకుని వీళ్ళు ఐఏఎస్ ఆఫీసర్లు కాదు, వీళ్ళు సంపాదించిన సంపాదనలో కొంత భాగం తీసి మనకిస్తున్నారు. మీరందరూ కుటుంబాల కోసం, వీళ్ళ పని కోసం, వీళ్ళ ఆరోగ్యం కోసం మనందరూ ప్రార్థన చేయాలని కోరుకుంటూ మరొకసారి ఈ హెల్పింగ్ టీంలో మీ చేతులు పురసు కాకుండా ఎవరైతే సహాయం చేస్తున్నారో మీ మీ అందరినీ మా గ్రామం తరపున, ఈ శాంతి సదనం తరపున, ఈ నియోజకవర్గం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.